అందరికీ నమస్కారం. నేను మీ యాడా నాగరాజు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన సర్పంచ్ ఎన్నికల రిజల్ట్ తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బలం పుంజుకోవడానికి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క మొదటి విడత, రెండో విడతలో కూడా బీఆర్ఎస్ పార్టీ సెకండ్ ప్లేస్లో రావడం జరిగింది. ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మొదటి విడత సర్పంచ్ ఎన్నికల రిజల్ట్లో, రెండో విడత సర్పంచ్ ఎన్నికల రిజల్ట్లో కూడా రెండో ప్లేస్ రావడం జరిగింది. ఖచ్చితంగా అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా మొదటి విడతలో ఏమో ఐదు వందల డెబ్బై ఐదు, రెండో విడతలో ఏమో ఐదు వందల డెబ్బై ఎనిమిది. సో ఆ రకంగా కూడా రావడం జరిగింది. అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీనే కాకుండా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని, అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ప్రజలు ఆదరిస్తున్నారు అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ అంశం బేస్ చేసి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా గ్రామీణ ప్రాంతంలో బలమైన ఓట్ బ్యాంక్ ఉంది. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో ఓట్ బ్యాంక్ కోల్పోయి పట్టణ ప్రాంతాల్లో ఓట్ బ్యాంకింగ్ పెరిగింది. అంటే సిటీ మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచిన గ్రామీణ ప్రాంతాల ఎమ్మెల్యే ఎమ్మెల్యే మొత్తం కూడా మొన్న రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు జరిగిన ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకోవడమే కాకుండా బీఆర్ఎస్ ఏదైతే మనకి ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా సరే కొంతమందిని బీజేపీ పార్టీ వాళ్ళని, అదేవిధంగా ఐదు వందల డెబ్బై ఐదు మంది ఇండిపెండెంట్ అభ్యర్థులను కూడా ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో గెలిపించడం అంటే అది ఒక సంతసంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జరిగిన ఈ సర్పంచ్ ఎన్నికల రిజల్ట్ అనేది రేపు రాబోయే ఎంపీటీసీ ఎన్నికలకి, రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలకు కూడా kCR గారు సిద్ధంగా ఉన్నారు. ఈ నెల పంతొమ్మిది తారీఖున kCR గారు అంటే ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల రిజల్ట్ మీద ఖచ్చితంగా పార్టీ నాయకులతోటి బలంగా సమీక్షించి ఏ రకమైన స్ట్రాటజీతో వెళ్తే ఖచ్చితంగా మళ్ళీ మన పార్టీ పుంజుకుంటుంది అన్న వర్షం కూడా ఆ యొక్క గైడెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఏవైతే ఏ వ్యూహంతో అయితే మనం రేపు రాబోయే ఎన్నికలు కనుక ఈ యొక్క ఆ ఏదైతే మనకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ దగ్గర వరకు వచ్చి ఓడిపోయిందో, సో రేపు ఖైరతాబాద్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అదే విధంగా కొనసాగించి ఖచ్చితంగా ఖైరతాబాద్ ఎన్నికలు కనుక గెలిచినట్లయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ హైదరాబాద్లో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు నిలబెట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్న విషయాన్ని kCR గారు ఈ యొక్క పార్టీ సంబంధించిన క్యాడర్కి అందరూ కూడా చెప్పే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ నెల పంతొమ్మిది తారీఖున kCR గారు మీటింగ్ పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ సర్పంచ్ రిజల్ట్ అనేది మిక్స్డ్గా రావడం జరిగింది. అంటే కేవలం మూడు వేల ఐదు వందలు అంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఒక పార్టీకి వస్తే అప్పుడు వన్ సైడ్ ఓట్ బ్యాంకింగ్ పడినట్టు. అంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి వేయలేదు, పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకి వేయలేదు, పూర్తిగా బీజేపీ పార్టీ కూడా వేయలేదు. సో ఇటువైపు బీజేపీ పార్టీకి కొన్ని వేశారు, అదేవిధంగా రెండు వేల ఒక వంద ఏమో కాంగ్రెస్ పార్టీకి వేశారు, అదేవిధంగా పదకొండు వే పదకొండు వందల చిల్లరగా బీఆర్ఎస్ పార్టీకి వేశారు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మొదటి విడతలో ఐదు వందల డెబ్బై డెబ్బై ఐదు ఇండిపెండెంట్ సర్పంచ్ గెలిచారు, రెండో విడతలో ఐదు వందల డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది మంది ఇండిపెండెంట్ సర్పంచ్ గెలిచారు. సో ఈ సినారీ కనుక మనం గమనించేటైతే మాత్రం ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల తర్వాత ఓటర్స్ ప్రత్యామ్నాయ రాజకీయం ఎంచుకుంటున్నారు. అంటే ఓటర్స్ కేవలం అపోజిషన్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం లేక, ఆ కాంగ్రెస్ పార్టీ మీద కూడా నమ్మకం లేకుండా, బీజేపీ పార్టీ మీద కూడా నమ్మకం లేకుండా నాలుగో ప్రత్యామ్నాయమైన ఇండిపెండెంట్ అభ్యర్థిని ఎన్నుకోవడం అనేది ఇక్కడ ఒక సంచలనం మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కవిత గారు కూడా ఈ మధ్య ఒకసారి రేవంత్ రెడ్డి గారిని, ఒకసారి హరీష్ రావు గారిని, ఒకసారి బీఆర్ఎస్ పార్టీని, ఒకసారి కాంగ్రెస్ పార్టీని కూడా టార్గెట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కవిత గారి యొక్క ప్రధానమైన ఉద్దేశం, వ్యూహం ఏంటంటే కవిత గారు రాజకీయ పార్టీ పెట్టే అవకాశాలు ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే రేపు తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి అన్న పార్టీ పోయి భారత రాష్ట్ర సమితిగా ఎప్పుడైతే ఏర్పడిందో ఖచ్చితంగా ఇప్పుడు ప్రాంతీయ పార్టీ అనేది తెలంగాణలో బలమైన పార్టీ లేదు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ జాగృతి అంటే ఆ టైప్ తెలంగాణ అన్న పదం వచ్చేలాగా ఖచ్చితంగా ఒక పార్టీ నిర్మించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఆ టైపు ఓట్లన్నీ కూడా మనకు పడతాయని చెప్పి కవిత గారు కూడా ప్రధానంగా భావిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఆ సినారియో కూడా మనకు ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని కవిత గారు ఎందుకు టార్గెట్ చేస్తారంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కొంతమందిని ఖచ్చితంగా వాళ్ళని తొలగించి, అంటే హరీష్ రావు గారు కావచ్చు, లేకపోతే ఇంకో ఇద్దరు ముగ్గురు ప్రధానమైన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని కనుక బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేసిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా కవిత గారు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కొంతమందిని హరీష్ రావు గారు లాంటి వ్యక్తుల్ని తొలగించి ఆ తర్వాత కవిత గారు ఆ పార్టీలో జాయిన్ అవ్వాలని చూస్తున్నారు. కానీ హరీష్ రావు గారు మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ అంటే పట్టుంది, రాజకీయపరమైన పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ చాలా బాగా చేస్తారు అన్న వర్షం కూడా ఉంది. ఇప్పుడు జరిగిన ఈ సర్పంచ్ ఎన్నికల్లో కూడా సుమారుగా ఆ కాంగ్రెస్ పార్టీకి ముప్పై వస్తే దరిదాపులు సుమారుగా వన్ సెవెంటీ పైగా ఈరోజు ఆ సిద్దిపేట మొత్తం కూడా సర్పంచ్ ఎన్నికల్లో హరీష్ రావు గారు హవా నడుస్తుంది. అంటే హరీష్ రావు గారు పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ ప్రకారం ఆ పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ బాగా చేయడంతో పాటు ఈ ఎన్నికల వ్యవహార శైలిలో కూడా రాజకీయపరమైన వ్యూహాల్లో కూడా హరీష్ రావు గారు చాలా బాగా పనిచేస్తారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని హరీష్ రావు గారిని వదులుకోవడానికి ఇష్టం లేదు. కానీ కవిత గారికి అదేవిధంగా హరీష్ రావు గారి మధ్య ఉన్న కొంత వైరం, అదేవిధంగా ఏదైతే హరీష్ రావు గారిని బయటికి పంపించాలనే వ్యూహంతో కవిత గారు బయటికి రావడం జరిగింది. కవిత గారు పార్టీ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే పార్టీ పెట్టినట్టయితే మాత్రం ఖచ్చితంగా ఇండివిజువల్గా బీఆర్ఎస్ పార్టీకి గతంలో ఉన్నంత ఓట్ బ్యాంకింగ్, గతంలో ఉన్నంత ఉన్నంత ఇమేజ్ లేదు కాబట్టి ఖచ్చితంగా కొత్త తెలంగాణ జాగృతం లేదా తెలంగాణ పదం వచ్చేలా పెట్టినట్టయితే మాత్రం మొదటి నుంచి కూడా ఉద్యమకారులందరినీ కూడా ఉన్న ఉద్యమకారులని, బీసీ నాయకులు అందరినీ కూడా ఈ కవిత గారి పార్టీలో జాయిన్ చేసుకుని ఆ తర్వాత రేపు రాబోయే ఎన్నికల్లో కనుక పోటీ చేసినట్లయితే మాత్రం అపోజిషన్ పార్టీకి అంటే ఆ బీఆర్ఎస్ పార్టీకి అగ్నిస్ట్గా ఉన్న ఓట్లు వేరే పార్టీకి పడకుండా ఖచ్చితంగా కవిత గారు పడే అవకాశాలు ఉంటాయి. బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేక ఓట్లు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి పడతాయి. అలా కాకుండా కవిత గారికే పడే అవకాశాలు ఉండేలాగా కవిత గారి స్ట్రాటజీ అనమాట. కాబట్టి కవిత గారు పూర్తిగా బయట ఉండిపోతారు అనేది అవాస్తవం. సో రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో కవిత గారు జాయిన్ అయ్యే అవకాశాలు ఉంటాయి, బీఆర్ఎస్ పార్టీలో కలిసి పనిచేసే అవకాశాలు కూడా ఉంటాయి.
క- ఆ, కేసీఆర్ కవిత గారు ఒక స్ట్రాటజీ ప్రకారమే, ఒక వ్యూహం ప్రకారమే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి కవిత గారు బయటకు వచ్చారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా అన్నిటికంటే ప్రధానమైన అంశం ఏంటంటే ఈ రోజు ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల రిజల్ట్ చాలా అంటే అందరూ కూడా వన్ సైడ్ పడుతుంది కాంగ్రెస్ పార్టీకి అని భావించారు. వన్ సైడ్ ఎట్టి పరిస్థితుల్లో పడలేదు. పడకపోవడం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ప్లస్ అయింది. సో రేపు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పుంజుకొని ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ రేపు రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో దక్కించుకోవాలి అన్న భావంతో ఈ కేడర్ని kCR గారు ఉత్తేజపరిచే అవకాశం ఉంటుంది. పంతొమ్మిది తారీఖున పెట్టే మీటింగ్ తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కేడర్ చాలా యాక్టివ్గా పనిచేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు దానం నాగేందర్ కనుక రాజీనామా చేసినట్లయితే మాత్రం ఈ ఖైరతాబాద్ ఎన్నికల్లో ఖైరతాబాద్లో ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే బీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గెలిపించేలాగా ఖచ్చితంగా ప్రణాళికలు వేసే అవకాశం ఉంటుంది. అంటే సీటు ఎవరికి ఇస్తారు బీఆర్ఎస్ పార్టీ నుంచి అంటే ఇక్కడ ప్రధానంగా ఆ విష్ణువర్ధన్ రెడ్డి గారు, అంటే ఆయన గతంలో పి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు, గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. సో మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆయన ప్రచారం చేశారు. సో ఈ ఖైరతాబాద్ నియోజకవర్గం కూడా గతంలో పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి గెలిచారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా గతంలో ఎమ్మెల్యేగా ఈ ఖైరతాబాద్ నియోజకవర్గంలో కూడా పనిచేశారు. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఈ ఖైరతాబాద్ సీట్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి చూసినట్లయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి దానం నాగేందర్కి ఇస్తారా ఇవ్వరా అంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పలేము. ఎందుకంటే దానం నాగేందర్ గారికి ఇంకా వేరే ఎమ్మెల్సీ కానీ ఇంకేదైనా వేరే పదవి లాంటిది ఏదైనా ఇచ్చిన తర్వాత మాత్రమే ఖచ్చితంగా దానం నాగేందర్ గారు వైదొలిగే అవకాశం ఉంది. అంటే ఆరు సార్లు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇంకోసారి ఆయనకి ఇస్తే మాత్రం మళ్ళీ వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జంప్ అవుతారు కాబట్టి ఆ వ్యతిరేకత కూడా అంటే పార్టీ మారుతున్నారు, ప్రజాభిప్రాయాన్ని ఆయన వ్యతిరేకిస్తున్నారు అన్న యాంగిల్లో ఓట్లు ఆయనకి అగ్నిస్ట్గా వేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయనకి సీట్ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. అప్పుడు దానం నాగేందర్ గారికి కాంగ్రెస్ పార్టీ నుంచే ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆల్రెడీ ఎవరైతే మనకి విష్ణువర్ధన్ రెడ్డి గారి చెల్లి కూడా ఉన్నారు. సో విష్ణువర్ధన్ రెడ్డి గారి చెల్లి కూడా ఇచ్చే అవకాశం ఉంది. విష్ణువర్ధన్ రెడ్డి గారి చెల్లి ఆల్రెడీ ఆ ఎవరైతే విజయారెడ్డి ఉన్నారో విజయారెడ్డి గారు కూడా ఆల్రెడీ కార్పొరేటర్ గా పనిచేశారు. పి జనార్దన్ రెడ్డి గారి కుమార్తె కాబట్టి ఆమె కూడా గ్రాఫ్ ఉంది. కాబట్టి ఇక్కడ దానం నాగేందర్ గారికి సీట్ ఇస్తారా లేదంటే విజయారెడ్డి గారికి సీట్ ఇస్తారా అంటే విజయారెడ్డి గారికి సీట్లు ఇచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆమె మహిళ, మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఆమె ఉండి ప్రచారం చేశారు. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు ఆమె. సో దానం నాగేందర్ గారు కాంగ్రెస్ మన పి జనార్దన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ అమ్మాయి కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఆ యాంగిల్లో చూసినట్లయితే మాత్రం కాంగ్రెస్ గ్రాఫ్ ఉన్న ఓట్ బ్యాంకింగ్ మొత్తం కూడా విజయారెడ్డి గారికి పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి దానం నాగేందర్ గారికి సీట్ వచ్చే అవకాశం లేదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా దానం నాగేందర్ గారికి సీట్ వచ్చే అవకాశం లేదు. అందుకే మొన్న దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేస్తే నేను రాజీనామా చేయమంటే నేను చేస్తానని చెప్పారు. అంటే అర్థం ఏంటంటే నాకు ఏదైనా పదవిస్తే నేను రాజీనామా చేస్తాను, అప్పుడు మీరు ఈ ఎమ్మెల్యే స్థానంలో ఇంకెవరైనా పోటీ చేయించుకోవచ్చు, ఇంకెవరైనా నిలబెట్టుకోవచ్చు అనే యాంగిల్లో చెప్పారన్నమాట. కాబట్టి దానం నాగేందర్ గారు ఆరు సార్లు ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి ఇంకోసారి ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఏదైతే సర్పంచ్ ఎన్నికల రిజల్ట్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఈ ఖైరతాబాద్ నియోజకవర్గం మీద పట్టు సాధించే అవకాశాలు ఉంటాయి. పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్ ఇక్కడ పర్లేదని చెప్పుకోవచ్చు. ఇండిపెండెంట్ అభ్యర్థులకి నాలుగు ఐదు వందల డెబ్బై ఐదు సర్పంచ్లు ఇండిపెండెంట్ గెలిచారంటే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం లేదు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం లేదు, బీజేపీ పార్టీ మీద బీజేపీ పార్టీకి నూట ఎనభై ఎనిమిది వస్తే ఇండిపెండెంట్ అభ్యర్థులకి ఐదు వందల డెబ్బై ఐదు వచ్చాయి. అంటే మూడు పార్టీలను కూడా ప్రజలు నమ్మకుండా ఐదు వందల డెబ్బై ఐదు మంది సర్పంచ్ని గెలిపించారంటే ఈరోజు ఖచ్చితంగా ఈ రాజకీయ పార్టీల మీద ప్రజలకు నమ్మకాలు లేవని చెప్పుకోవచ్చు. అంటే గతంలో అరవై శాతం డెబ్బై శాతం ఓట్లు సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఒకరికే వేసే అవకాశం ఉంటుంది, ఒక పార్టీకే. కానీ ఈసారి అలాగే ఎక్కడ కూడా వేయలేదు. కాంగ్రెస్ పార్టీకి ఎంత వేయాలో అంత వేశారు, బీఆర్ఎస్ పార్టీకి ఎంత వేయాలో అంత వేశారు, బీజేపీ పార్టీకి ఎంత వేయాలో అంత వేశారు, సిపిఎంకి వేశారు, సిపిఎంకి వేశారు, చివరికి ఇండిపెండెంట్ కూడా వేశారు. అంటే ఇన్ని రకాలుగా ఓట్లు చేయడం, ఇన్ని రకాల అభ్యర్థిని గెలిపించడం అనేది నేను ఎక్కడ మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఈ ఎన్నికలు ఎక్కడ చూసాం కానీ ఎక్కడ కూడా ఓటర్స్ అందరికీ ఓట్లు వేయడం అనేది నేను ఎక్కడ చూడలేదు.
ఎక్కడ తిరుగుతారు మీరు ఎక్కడ తిరుగుతారు అంటే ప్లాన్ ఉంటుంది
కాబట్టి ఈ సర్పంచ్ రిజల్ట్ అనేది చాలా కీలకంగా మారాయి. కాబట్టి ఓటర్స్ ఆలోచించే విధానం, రాజకీయ పార్టీలు పని చేయకపోతే, ఆపోజిషన్ పార్టీ వాళ్ళు అధికార పార్టీతో కుమ్మక్క అయిపోతే, ప్రత్యామ్నాయంగా ఉండాల్సిన ప్రతిపక్షం కూడా పని చేయకపోతే ఇండిపె ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా గెలిపించుకోవచ్చు అన్న వర్షన్ ఏదైతే ఉందో ఆ వర్షన్ ఈసారి బలంగా తీసుకొచ్చారు.
అట్లా కాదురా, ఒక ప్లాన్ ఉంటుంది సమస్య అలా ప్లాన్ ఉంటే ఆడికి వెళ్ళి ఆలోచించి సమస్య అక్కడ డబ్బులు
కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సర్పంచ్ రిజల్ట్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ గ్రామాల్లో బాగా పట్టు సాధించిందని మనం చెప్పుకోవచ్చు.
నార్త్ కొంచెం
అంటే వన్ సైడ్ పడలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రాఫ్ని మళ్ళీ లిఫ్ట్ చేయడానికి పంతొమ్మిది తారీఖున kCR గారి మీటింగ్ తర్వాత ఖచ్చితంగా మూవ్మెంట్ అనేది మారే అవకాశం ఉంటాయి.
అక్కడ అంటే డైరెక్ట్ నెంబర్ ఇచ్చేసేవాడు. డైరెక్ట్ వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి
ఈ ఏవైతే కొన్ని కొన్ని అంశాల మీద బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేసే అవకాశం ఉంటాయి. ప్రత్యామ్నాయ రాజకీయాలకి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ kCR బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొచ్చేందుకు అన్ని వ్యూహాలు రచించే అవకాశం ఉంటుంది.
వెళ్ళి రైలు రైలు లేదంటే డైరెక్ట్గా వెళ్ళి కార్లో అక్కడికి వెళ్ళండి.
అన్నిటికంటే ప్రధాన అంశం ఏంటంటే రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా ఖైరతాబాద్ ఎన్నిక ఉంది.
ఆ రూమ్ చూసి రూమ్ నచ్చితే డైరెక్ట్ రూమ్
సో ఈ రెండు అంశాల మీద ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రణాళికబద్ధంగా వ్యవహరించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా అభ్యర్థి కొంత బలహీనంగా ఉండడం వల్ల ఆమె గెలవలేదు కనుక నిజంగా కనుక బలమైన అభ్యర్థిని కనుక పెట్టు పెట్టుంటే జూబ్లీహిల్స్లో కూడా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించే అవకాశాలు ఉండేవి. మనం ఆ రోజు విశ్లేషణ కూడా చేసాం. సో పార్టీకి ఉన్న గ్రాఫు, క్యాండిడేట్ ఉన్న గ్రాఫు రెండు మ్యాచ్ అవ్వాలి. పార్టీ బలంగా ఉండి అపోజిషన్ ఓట్లు కూడా ఈ యొక్క వ్యతిరేకత అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు పడలేదంటే ప్రభుత్వ వ్యతిరేకత బీఆర్ఎస్ వైపు చూడాలి.
వచ్చేటప్పుడే చెప్పండి, డైరెక్ట్ మాట్లాడండి, డైరెక్ట్ దొరికేస్తాను, నో ప్రాబ్లం.
ఎందుకు చూడలేదంటే క్యాండిడేట్ బలంగా ఉన్నప్పుడే చూస్తారు, క్యాండిడేట్ బలహీనంగా ఉన్నప్పుడు పార్టీ వైపు చూస్తారు కానీ క్యాండిడేట్ వైపు చూడరు. కాబట్టి ఇదే స్ట్రాటజీ ప్రకారం రేపు ఖైరతాబాద్ ఉప ఎన్నికల్లో బలంగా చూపించే అవకాశం ఉంటుంది. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ లిఫ్ట్ చేసే చేయడానికి kCR గారు అన్ని వ్యూహాలు, kCR గారు ఏదో సైలెంట్గా ఉన్నారంటే అంత చిన్న విషయం కాదు.
నేను ఒక ఇరవై మంది కాల్ చేసాను, మా డెబ్బై వెళ్తే చెప్పండి డెబ్బై వెళ్తే కదా.
ఆయన ఒక వ్యూహం పన్నారంటే ఖచ్చితంగా బలమైన మూవ్మెంట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఐడియా ఐడియాలజికల్గా kCR గారు చాలా మూవ్మెంట్ చేస్తారు. అంటే ఎంత సైలెంట్గా ఉంటారో ఎంతకాలం ఒక ఆరు నెలలు సైలెంట్గా తర్వాత ఒక స్ట్రాటజీని ప్లే చేస్తారు గ్రౌండ్ రిపోర్ట్ బేస్ మీద. సో ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ ఎన్నికల్లో కొంత పుంజుకుంది కాబట్టి ఈ యొక్క ఎఫెక్ట్ అనేది బలంగా చూపించే అవకాశం ఉంటుంది. kCR గారి వ్యూహానికి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా గ్రాఫ్కి రేపు రాబోయే ఖైరతాబాద్ ఎన్నికల్ని ఈ మూడింటిని మ్యాచ్ చేసి బలమైన స్ట్రాటజీ ప్రకారం బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ సర్పంచ్ రిజల్ట్ ప్రకారం మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సుమారుగా ఆరు వందల పైగా ఆరు వందల పదిహేను ఐదు వందల యాభై సుమారుగా ఏకగ్రీవాలు చేశారు. ఈ ఏకగ్రీవాలంతా కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచేవి కావచ్చు, ఇండిపెండెంట్ గెలిచే అవకాశం ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడైతే టఫ్ టఫ్ ఉన్నాయో అలాంటి ప్రాంతాల్లో ఇవి ఏకగ్రీవాలు చేశారు. సో ఏకగ్రీవాలు చేయడం కూడా కాంగ్రెస్ పార్టీకి ఇంత పెరగడానికి ఒక ప్రధానమైన కారణం. ఒకవేళ కనుక అవి కూడా ఏకగ్రీవాలు చేయకపోతే అందులో కొన్ని బీఆర్ఎస్కి, అందులో కొన్ని ఇండిపెండెంట్కి, అందులో అందులో కొన్ని బీజేపీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఏకగ్రీవాలు చేయడం వల్ల ఏవైతే ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ గెలవదు అని భావించారో అలాంటి దగ్గర ఏకగ్రీవాలు చేశారు. అందుకంటే ఒక విషయం ఏంటంటే మొన్న ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ లో ఆ వేలం పాట వేశారు.
ఐడి వాడు
వేలం పాట సర్పంచ్ ఎలక్షన్స్ కి వేలం పాట చేసే అధికారాలు ఎవరికి లేవు.
సాంగ్ వాడరా అని చెప్పి ఒకటి ఇస్తే ఆ రేపు చేస్తా, ఇది చేస్తా, రేపు చేస్తా, టైం వేస్ట్ అందుకే చెప్పేవాడికి
అవసరమైతే గెలిచిన సర్పంచ్ని కూడా రద్దు చేయొచ్చు. రేపు హైకోర్టు రద్దు చేయొచ్చు, లేకపోతే ఎన్నికల కమిషన్ కూడా రద్దు చేయొచ్చు.
సాంగ్లో క్రియేట్ చేసుకుని ఫస్ట్ సాంగ్ అయితే హైలైట్, డబ్బులు ఎంత చెప్పు కొట్టేస్తా అని చెప్పి చెప్పిన.
ఎవిడెన్స్ కనుక ఆన్లైన్ వీడియోలు ఉన్నాయి. సో అక్కడ మళ్ళీ ఉప ఎన్నిక జరుగుతుందా, లేకపోతే అధికారులతో నడిపిస్తారని, లేదా ఉప సర్పంచ్కి ఆ పదవి ఇస్తారని మనం చెప్పలేం.
డబ్బులు ఇస్తున్నానా అని చెప్పి
వేలం పాట అనేది సర్పంచ్ ఎన్నికల్లో చెల్లదు, కానీ ఏకగ్రీవాలు చెల్లుతాయి. ఏకగ్రీవాలు ఎందుకంటే గ్రామ అభివృద్ధి కోసం వాళ్ళందరూ కూడా సిన్సియర్గా ఉంటారు కాబట్టి అది దాన్ని స్వాగతిస్తారు.
నువ్వు కాదు నేను చెప్పాను. హైలైట్ ఉండాలి సాంగ్
కానీ స్వయంగా రెండు కోట్లు లక్ష కోటి యాభై లక్షలు ఇలా వేలం పాట వేస్తున్నారు.
అది జనసేనలో ఇంప్లిమెంట్ కదా వచ్చింది.
డెమోక్రసీని వేలం పాట వేసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని వేలం పాట వేసే విధంగా ఏదైతే ఉందో దాన్ని అందరూ వ్యతిరేకించారు. ఖచ్చితంగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ లిఫ్ట్ చేసేందుకు kCR ప్రయత్నం చేస్తారు. కవిత గారి వ్యూహం కూడా మీకు చెప్పాను. ఖచ్చితంగా కవిత గారు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తారు. కవిత గారు మళ్ళీ ఒక ప్రాంతీయ పార్టీ పెట్టే అవకాశాలు ఉంటాయి.
జాబ్ మానుకోని ఇది జాబ్ చేసుకుంటు రెండు లక్షలు అన్న
రేపు kCR గారు బలమైన స్ట్రాటజీ చేసే అవకాశం ఉంటుంది. రేపు ఖైరతాబాద్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం ఎన్ని అవకాశాలు అన్ని అవకాశాలు కూడా ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలిచేలాగా kCR గారు ప్రణాళికలు సిద్ధం చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
ఐడి చేసింది వాడేనా?
Thank you.